మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సఖ్యత ఎక్కువగా ఉంటుంది. అన్నీ చేద్దాం చేద్దాం అని ఆలోచన ఉంటుంది. ఒకప్పుడు అన్నీ బాగా చేసాం, ఇప్పుడు పని కావట్లేదని బాధ అధికంగా ఉంటుంది. కానీ టైం బాగున్నప్పుడు జాగ్రత్త చేసుకోవాలి, టైం బాగాలేనప్పుడు కాయగా కూర్చోవాలి. అలా నేర్చుకుంటే ఈ మీనరాశి వాళ్ళకి సమస్య అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్ కూడా వస్తాయి, కానీ ఒత్తిడి పెరుగుతుంది. అయితే మనం ఏదైనా ఉద్యోగాలు ఇది మాది ఇంకో ఉద్యోగానికి వెళదామని మాత్రం ప్రయత్నం చేయకండి. టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి నిదానంగా ఆలోచించుకొని ప్రయత్నం చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఎలాంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. ఈ గురు నక్షత్రం కాబట్టి వీళ్ళకి ఏం చేసినా కూడా బాగుంటుంది. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, చేసినట్టు వివాహాలు రావడం ఆస్కారం ఉంది. గృహంలో అప్పుడప్పుడు చికాకులు, ఇంటికి వాస్తుదోషాల వల్ల చికాకులు రావడం ఆస్కారం ఉంది. అది కాస్త చూపించుకుంటూ ఉండండి. ఆ స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా కొంత సమయం పడుతుంది. ఇవన్నీ కూడా ఏలాంటి శని దోషం నడుస్తుంది కాబట్టి చిన్న సమస్యలు వస్తాయి. దేనికి కూడా ఆలోచించకుండా ధైర్యంగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. దక్షిణామూర్తికి చక్కగా పూజ చేసుకుంటుండండి. ఈశ్వరారాధన చేయండి. చేసినట్లయితే మీకు అన్ని ఏ సమస్య వచ్చినా తీరిపోతాయి, ఇబ్బందులు అంటూ ఉండవు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.